Hi hello friends, welcome to my channel. ఈరోజైతే నేను ఒక న్యూ మోడల్ అనమాట. ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ అడిగారు, తను కొత్తగా డిఫరెంట్గా ఉండాలని చెప్పేశారు. సో నేనైతే ట్రై చేశాను. సో వాళ్ళకి పిక్ పెట్టాను, అయితే చేయమని చెప్పారనమాట, బాగుందని చెప్పారు. సో మీకైతే నేను మేకింగ్ వీడియో అయితే ఈరోజు అది చూపిస్తున్నానండి. Gold colour only side bangles అడిగారనమాట. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను 2 కట్టు అయితే యూస్ చేశాను బ్యాంగిల్. దానికి వచ్చేసి నేను 40 స్టాండర్డ్స్ తీసుకున్నాను అనమాట. థ్రెడ్ ర్యాపింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు బ్యాంగిల్స్ మనం థ్రెడ్ ఏది యూస్ చేస్తున్నామో బ్యాంగిల్స్ కూడా అదే కలర్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకని అంటే ఒకవేళ డార్క్ కలర్కి లైట్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నారనుకోండి, కంపల్సరీ షేడ్ అనేది కొంచెం తెలుస్తుంది. సో అందుకని డార్క్ కలర్కి డార్క్, లైట్ కలర్కి లైట్ కలర్ బ్యాంగిల్సే తీసుకోండి. ఇలా అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్కి అయిపోయిన తర్వాత మనం లోపలికి కట్ చేసుకోవాలండి, చివరికి కట్ చేయొద్దు. మనం నేను చూపించిన విధంగా లోపలికి కొంచెం కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే గమ్ అనేది అక్కడ వరకు స్టిచ్ అయి ఉంటుంది. మనం చివరికి కట్ చేస్తే గమ్ అనేది బయటికి కనిపించి ఫినిషింగ్ నీట్గా ఉండదు. సో ఇప్పుడు ఏంటంటే మనం తిప్పి చూసేసిన బ్యాంగిల్ ఎవరన్నా వెనక్కి తిప్పి చూసుకున్నా కానీ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో అందుకనేసి మీరు ఎక్కడైతే స్టార్ట్ చేస్తారో ఎండింగ్ దగ్గర కొంచెం లోపలికి కట్ చేసుకోండి, చివరికి కట్ చేయొద్దు. ఇవి వచ్చేసి ఎలిఫెంట్స్ మోడలు. నేను ఎలిఫెంట్స్ మొత్తం గోల్డే అయితే యూస్ చేశాను అనమాట. సో సైడ్ బ్యాంగిల్స్ కాబట్టి నేను మొత్తం గోల్డ్ కలర్ అయితే యూస్ చేశాను. Please subscribe my channel. మన ఛానల్లో ఏంటి అంటే sari tassels, invisible chains, ear rings, sari pins, hair clips, U pins maximum చాలా వరకు అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను షార్ట్స్లలో. So please subscribe my channel. Thank you అండి. Thank you for the watching my video. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఆల్మోస్ట్ మన దగ్గర అన్నీ మేకింగ్ ఉంటుంది, రా మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికైతే వాట్సాప్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for the watching my video.